మనందరం లడ్డు మీద కాన్సన్ట్రేషన్ చేసి రాష్ట్రంలో చాలా సమస్యలని ప్రజలకి పూర్తి స్థాయిలో తెలియజెప్పలేకపోతున్నాం. ఎన్నెన్ని సమస్యలు ఉన్నాయో తెలుసా? నిన్న ఎడ్లపాడు దగ్గర ముప్పై ఏడు మంది పిల్లలు సరిగ్గా అన్నం లేదని చెప్పి కొండల్లోకి వెళ్ళిపోయారు. విజయవాడలో వరద బాధితులకు సాయం పూర్తి స్థాయిలో మమ్మల్ని మా మమ్మల్ని తీసేశారు, మా ఇల్లు మునగలేదని చెప్పి ఈ ప్రభుత్వం వారు తీర్మానించుకొని మాకు వరద సాయం కూడా చేయట్లేదని చెప్పి నిన్న ఈ భవానీపురం దగ్గర కొంతమంది రోడ్డెక్కి ధర్నా చేశారు. నిన్న కేతిరెడ్డి గారి అంశం అనండి, లేకపోతే రాష్ట్రంలో ఇంకా చాలా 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 ఇష్యూస్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అవన్నీ ప్రైమ్లోకి అంటే మెయిన్లోకి రాలేకపోతున్నాయి. ఇప్పుడు అందులో భాగంగా ఇంకొక ఆర్టికల్ ఇది ఇది ఆంధ్రజ్యోతి పేపర్కి సంబంధించిన ఆర్టికల్లో రాధాకృష్ణ గారికి ఇక్కడ నేను షాక్ అని తమ్మునేళ్ళు ఎందుకు పెట్టానంటే, ఆంధ్రజ్యోతియే మన కొలికపూడి శ్రీనివాసరావు గారిని ఒక స్థాయిలోకి తీసుకొచ్చింది. అసలు అంతకుముందు నేను ఎవరో తెలియదు. ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ లేకపోతే ఈయన ప్రపంచానికి తెలిసేవాడు కాదు. ఈయన తెలుగుదేశం పార్టీకి అప్పుడు కండవ కప్పుకున్నటువంటి ఒక దిగ్గజ విశ్లేషకుడు. తెలుగుదేశ తెలుగుదేశం పార్టీ మీడియా సంస్థలకి ఈయన ఒక హాట్ కేక్ లాంటి వాడు వ్యక్తి. రోజు ఇతను ఏదో డిబేట్లో కనపడతా ఉండేవాడు. అది గ్రహించి చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చి గెలిపించాడు. ఇప్పుడు వాస్తవంగా మాట్లాడితే ఆంధ్రజ్యోతి పేపర్ వారు ఈయనకి ఏదో ఆర్టికల్ అనేది యాంటీగా రాశారంట. దాన్ని జీర్ణించుకోలేని అటువంటి వ్యక్తి కొలికపూడి శ్రీనివాసరావు గారు వెంటనే దాని మీద స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు జరిగింది రాద్దాం, చెప్తాం. వంద రోజుల మంచి పాలనపై ఒక్క మీడియా అయినా రాసిందా? ఆంధ్రజ్యోతిలో వేసిన గ్రావెల్ ఫోటో ఇప్పటిది కాదు. దమ్ముంటే ఆంధ్రజ్యోతి విలేకరి నాతో మా ఊరికి రావాలి. తిరువూరు అభివృద్ధిపై తప్పుడు వార్తలు రాస్తే వాళ్ళ ఇంటికే వస్తా. పెద్ద పెద్ద మగవాళ్ళు అనుకున్న వాళ్ళనే ఇంట్లో కూర్చోబెట్టా. నా దయా దాక్షిణ్యాల వల్లే ఇంకా బయట తిరుగుతున్నారు. నా కుర్రాళ్లకు ఒక మాట చెబితే ఏ నా కొడుకు రోడ్డు రోడ్లపై తిరగలేడు. ఎవడికి ఎలా బుద్ధి చెప్పాలో అలాగే చెబుతా. ఇది కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆంధ్రజ్యోతి పేపర్కు సంబంధించిన స్థానిక జర్నలిస్ట్ను ఉద్దేశించి అంటున్న మాటల్లాగా కనపడతా ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రజ్యోతి అనేది పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ మీడియా. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఇష్యూ కూడా ఆంధ్రజ్యోతిలో హైలైట్ అవుతుంది. ఆంధ్రజ్యోతిలో రాసిందంటే మ్యాక్సిమం అది నిజమని మనం గ్రహించవచ్చు. ఇదే ఆంధ్రజ్యోతి ప్రాపర్ గత కొన్నాళ్ళ నుంచి ఇసుక మీద, ఇసుక అక్రమార్జన ఇటువంటి కార్యక్రమాల మీద చాలా ఆర్టికల్స్ అయితే గ్రౌండ్ లెవెల్లో రాస్తూ ఉంది. అది ఏనాడు కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో దాని మీద శ్రద్ధ పెట్టిన దాఖలు కూడా కనపట్లేదు. సాక్షాత్తు పాలకొల్లులోని ఒక ఎమ్మెల్యే గారికి ఆరు వేల వంద రూపాయలు మేము ట్రక్కుకు డబ్బులు ఇస్తున్నామని చెప్పి ఒక ఆర్టికల్ వీళ్ళే ఆంధ్రజ్యోతి వాళ్ళే రాశారు. ఇట్లా చాలా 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 ఆర్టికల్స్ ఉన్నాయి. ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారి గురించి కూడా ఇదే రాసినట్టుంది. గ్రావెల్ గ్రావెల్ ఫోటో అని అది ఇది అని చెప్పి ఏదో ఈ మైనింగ్ సంబంధించిన ఏదో ఫోటో ఆర్టికల్ వేసినట్టుంది ఆంధ్రజ్యోతిలో. అది ఆయనకు నచ్చక పూర్తి స్థాయిలో యాంటీగా మాట్లాడుతూ ఉన్నాడు. మీడియాలో వచ్చిన దాన్ని నచ్చకపోతే ఇటువంటి కార్యక్రమాలు అండి మీరు బెదిరించే శ్రీనివాసరావు గారు.
బ్లాక్మెయిల్ చేస్తున్నారా నా వెంట్రుక పీకలేరు. ఇది ఆంధ్రజ్యోతి పేపర్ వాళ్ళకి రాసింది. ఇప్పుడు ఆంధ్రజ్యోతి సంస్థలో పనిచేసే జర్నలిస్ట్ ఆయన తప్పు చేసినట్ట, లేకపోతే రాధాకృష్ణ గారు మీరు మరి ఏం చెప్తారో మరి చూడాలి. కొలికపూడి శ్రీనివాసరావు గారు మీ జర్నలిస్ట్ని బెదిరిస్తున్నారు అంటే మీకే కదా షాక్ ఇది. మీ కింద పనిచేసే వ్యక్తి తప్పు చేసినట్ట, కొలికపూడి శ్రీనివాసరావు గారు రైట్ చేసినట్ట, మరి ప్రజలకైతే తెలియాలి. మరి మరి ఏం చెబుతారు చూడాలి మరి.